అడ్డగోలుగా పెంచుకుంటూ పోతే దీని మీద ఎవడన్నా ఉద్యమం చేయాలంటే ఇక చేస్తారు, చేయరు. ఇయ్యో ఇక చూడు, పింఛన్ ఏమయ్యా, పింఛన్ పెంపు ఏడవాయా అడుగుతున్నారు. వంద రోజులలోనే ఇస్తామన్న కాంగ్రెస్, ఆరు నెలలైనా ఊసెత్తని సర్కార్. ఆశగా ఎదురు చూస్తున్న లబ్ధిదారులు పాత పద్ధతిలోనే ఇచ్చేందుకు యత్నాలు. అటకెక్కిన కొత్త పింఛన్ దరఖాస్తు నలభై నాలుగు లక్షల మందికి పైగా లబ్ధిదారులు, దివ్యాంగులు దాదాపు ఐదు లక్షల మంది. రెండు వేల రూపాయలు ఉన్న పింఛన్ను నాలుగు వేలకు పెంచి ఇస్తామని ఆశ పెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ అమలుపై ఎలాంటి శ్రద్ధ పెట్టినట్లు కనిపించడం లేదు. వంద రోజులలోనే హామీలు అమలు చేస్తామని చెప్పి ఆరు నెలలు గడుస్తున్నా ఊసెత్తడమే లేదు. ఎప్పుడెప్పుడు పెరిగిన పింఛను అందుకుంటామా అని లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వంద రోజులలోనే హామీలు అమలు చేస్తామని చెప్పి ఆరు నెలలు గడుస్తున్నా ఊసెత్తడం లేదు. ఎప్పుడెప్పుడు పెరిగిన పింఛన్లు అందుకుంటామని లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తున్నారు. పాత పద్ధతిలోనే పైసలు వేసి చేయించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడురి పంచాయతీ తెలంగాణలో ఏమైపోతున్నది అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. ఏమైంది? మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలలో భాగంగా రెండు వేల పింఛను నాలుగు వేల పెంచుతామని congressparty అధికారికంగా మేనిఫెస్టోలో రిలీజ్ చేసింది. వంద రోజులు పోయి ఇప్పుడు ఎంత అయింది? నూట ఎనభై రోజులైంది. మరి తెలంగాణలో పింఛన్ మొత్తం ఎంతమంది ఉన్నారు? నలభై నాలుగు లక్షల మంది ఉన్నారు. నలభై లా నలభై నాలుగు లక్షల మంది వీరంతా పెరిగిన పెరిగిన పింఛన్ ఏదైతే ఉందో అదంతా అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి దృ ఏది ఈ వృద్ధులు వికలాంగులకు సంబంధించి అందరి పింఛన్ అయితే పెంచుతా అన్నాడు కదా, రెండు వేల నుంచి నాలుగు వేలు. మరి ఆ నాలుగు వేలు కావాలి కదా, ఖచ్చితంగా కావాలి. వంద రోజులలో నూట ఎనభై రోజులు. మరి ఎప్పుడెప్పుడు ఇస్తావా, ఎప్పుడెప్పుడు తీసుకుందామా అని చూస్తుర్రట రేవంత్ రెడ్డి సర్కార్ని అడుగుతుర్రు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి వాళ్ళు ఎప్పుడు ఇస్తారు, ఏం కథ అనేది చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా ఇంకొక విషయం ఏంటంటే, ఇక ఇక దీని దీనికైతే ఇది ఘోరం అసలు. ఇక్కడ కనబడుతుందా?